హాయ్ అండి, అందరికీ నమస్తే. కలర్స్ గురించి అంటే హెయిర్ కలర్స్ గురించి ఈ వీడియోలో చూపిస్తా అని చెప్పాను కదండి. సో మీ ఇలా చాలామంది కలర్స్ కొనుక్కుంటూ ఉంటారు. సో ఇలాంటివండి. సో ఈ కలర్స్ అనేసి కెమికల్ అండి. ప్రతి కలర్స్ ఈ కంపెనీ అనే కాదు, మనం వాడే ప్రతి కలర్ న్యాచురల్ అని చూపిస్తారు కానీ న్యాచురల్ కలర్స్ కాదు. కలుపుతారని అమ్మోనియా అనేసి అంటారు. బట్ న్యాచురల్గా కలర్స్ చేంజ్ అయ్యేటి ఇంకా రాలేదండి. అండ్ ఇన్ ఫ్యూచర్లో రావచ్చేమో చెప్పలేము. ప్రస్తుతానికైతే వెంట్రుకలు నల్లగా మారడానికి న్యాచురల్గా ఉంటుంది అనేసి లేదండి. రాకుండా ఉండడానికి ఏవైనా జాగ్రత్తలు ఉంటాయి తప్ప, బట్ వచ్చేసినాక తెల్ల వెంట్రుకలు నల్లగా మారుతాయి అనేదని కలర్స్ ఒక్కటే, ఇలాంటి కలర్స్ యూజ్ చేయడం ఒక్కటే అండి ఉండేది. బట్ ఈ కంపెనీనే కాదు, చాలా రకాల కంపెనీలు ఉంటాయి. ఆ కలర్స్ని మీరు తప్పదు అనుకున్నప్పుడే వేసుకోండి. అంటే తలంతా వైట్ హెయిర్ వస్తేనే మీరు ఇలాంటి కలర్స్ సజెస్ట్ చేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. అక్కడక్కడ ఒకటి రెండు వస్తే. సో నేను ఈ కలర్స్ యూజ్ చేయను, ఎటువంటి కలర్స్ యూజ్ చేయనండి. సో అందుకే దీన్ని నేను పట్టించి చూపించట్లేదు. కానీ వీడియో రూ రూపంలో మీకు ఎలా అప్లై చేసుకోవాలా అనేది నేను చూపిస్తాను. అంటే మనకి ఈ కలర్స్ వేసుకునేటప్పుడు మన హెయిర్ రూట్ ఉంటుంది కండి, అంటే రూట్ మీన్స్ పాపటి, ఈ పాపటికి టచ్ అవ్వకుండా పట్టించుకునే విధానం నేను వీడియోలో చూపిస్తానండి. దాని ప్రకారంగా మీరు తప్పదు, మేము కలర్స్కి అలవాటు పడ్డాము, మాకు నల్లగా ఉంటేనే ఇష్టం ఉంటుంది, రెడ్గా ఇష్టం ఉండదు. సో నేనైతే నాకు అక్కడక్కడ వైట్ హెయిర్ ఉందండి, అందుకోసం నేను ఇంకా నేను కలర్స్ అయితే వేసుకోలేదు. తలంతా వైట్ హెయిర్స్ వచ్చినప్పుడు ఆలోచిద్దాంలే అనుకుంటున్నాను. బట్ ఇప్పుడైతే నేను ఎటువంటి కలర్స్ వేసుకోవట్లేదు. కలర్ కెమికల్ అనే విధంతో నేను కలర్స్ నేను తలకు అప్లై చేసుకోలేదు ఇంతవరకు, ఏ కలర్స్ యూజ్ చేయలేదు. ఓన్లీ రెడ్ హ్యాండ్ మాత్రమే పెట్టుకుంటానండి. నాకు తల లోపలంతా వైట్ హెయిర్స్ ఉన్నాయి, బట్ కానీ నేను బ్లాక్ కలర్ వేసుకోను. చూద్దాం ఇంకా కొన్ని రోజులు అనేసి అనుకుంటున్నాను. కానీ నేనైతే బ్లాక్ కలర్స్ ఏవి ఎంకరేజ్ చేయనండి. సో మీరు తప్పదు అనుకున్నప్పుడు వేసుకోవాలన్నప్పుడు మేము వీడియోలో చూపించిన విధంగా మీరు బ్లాక్ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి. సో అలా అప్లై చేసుకుంటే కొంచెం వరకు మీ హెయిర్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారండి. హెయిర్ అనేది అస్తమానం కెమికల్స్ వాడడం వల్ల హెయిర్ డ్యామేజ్ అయిపోయి హెయిర్ రూట్ అనేది చనిపోయి మీకు వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. చాలా వరకు మాకు పట్టించుకున్నప్పుడు ఏం బాగాలేదు, ఇవి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇన్ని సంవత్సరాలుగా కెమికల్ యూజ్ చేయడం వల్లనే అండి మీ హెయిర్ రూట్ అనేది చచ్చిపోయి అప్పుడు ఊడిపోకుండా కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని మంత్స్ తర్వాత ఊడిపోతుంటుంటాయి. సో తప్పదని వేసుకోకండి ప్లీజ్, దయచేసి. సో ఒకటి రెండు ఎంటికలు ఉంటే మీరు రెడ్ హెన్నా యూజ్ చేసుకోండి.
తప్పదు తలంతా పండిపోయింది అంటే గన మీరు బ్లాక్ వేసుకోండి. సో అది కూడా ఒక రూట్కి టచ్ అవ్వకుండా ఎలా పట్టించుకోవాలనేది చెప్తాము. ఆ వీడియోలో ప్రకారంగా మీరు అప్లై చేసుకోండి. ఓకేనా? Thank you. ఇలా ఈ ఇంత భాగాన్ని వదిలేసి ఇక్కడ నుంచి మీరు హెయిర్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం హెయిర్ అంతా ఇలా కొంచెం ఈ స్కాల్ఫ్ నుంచి ఇక్కడి వరకు అంటే ఒక వన్ ఇంచ్ వరకు ఇలా వదిలేసి ఇక్కడి నుంచి మీ హెయిర్ కలర్స్ని మొత్తం ఇలా సెక్షన్స్ తీసుకుంటూ ఇలా హెయిర్ హెయిర్ రూట్కి ఇలా కొంచెం వదిలేసి ఇక్కడ నుంచి పట్టించుకోండి. అప్పుడు మీ పాపడికి టచ్ అవ్వకుండా హెయిర్ కలర్స్ కెమికల్స్ కాకోకుండా మన హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు కలర్ పట్టించుకోవచ్చు, మీ హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. బట్ ఈ రూట్ కొంచెం వరకు ఈ రూట్ ఇక్కడ వదిలేసిన హెయిర్కి రెడ్ హెన్నా పట్టించుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. Okay, thank you.